నక్షత్ర బర్త్డే పార్టీలో గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి గగన్ని చూసి కూడా కావాలని గగన్ నుండి తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ గగన్ని వెతుక్కుంటూ సోదరా సోదరా అని చెప్పి గగన్ దగ్గరికి అరుస్తూ వస్తాడు. ఏంట్రా నీ అరుపులు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి చెర్రీ అడుగుతాడు. భూమి కోసం అని చెప్పి గగన్ అంటాడు. నేను భూమి కోసం వెతుకుతున్నాను, తను ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి గగన్ అలా భూమి కోసం వెతుకుతూ ఉంటే ఇకప్పుడు చెర్రీ, ఇదేంటి అన్నయ్య ఎవరినో ప్రేమిస్తున్నానని చెప్పాడు, ఇప్పుడు ఇక్కడికి భూమి కోసం రావడం ఏంటి, భూమిని వెతకడం ఏంటి అని చెప్పి చెర్రీ ఆలోచిస్తూ భూమి దగ్గరికి వస్తాడు. ఒక నిమిషం భూమి, మా అన్నయ్య గుడిలో ఎవరో ఒక అమ్మాయికి I love you చెప్పాడు. ఇక్కడ నేను నిన్ను ఏమీ అడగకుండానే గుడిలో జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు చెబుతున్నావు. అంటే గుడిలో మా అన్నయ్యని కొట్టింది మావయ్య, మా అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయివి నువ్వేనా అంటూ అలా టెన్షన్గా అడుగుతూ ఉంటాడు. అలా చెర్రీకి నిజం తెలిసిపోవడంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి గగన్ భూమి ఇద్దరు ప్రేమించుకుంటున్నారన్న విషయం చెర్రీకైతే తెలిసిపోయింది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.